మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
mahanadu అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పండుగ. ప్రతి ఏటా మే 28 నుంచి 3 రోజుల పాటు mahanadu పండుగ జరుపుతారు. అయితే ఈసారి mahanadu వాయిదా పడింది. టీడీపీ వ్యవస్థాపకుడు సీనియర్ ఎన్టీఆర్ జయంతి మే 28. ప్రతి ఏటా ఆయన జయంతి కలిసి వచ్చేలా టీడీపీ పండుగను mahanadu పేరుతో నిర్వహిస్తారు. మొదటగా ఎన్టీఆర్ను స్మరించుకోవటం ద్వారా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఆ తర్వాత పార్టీ పరంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఆ సంవత్సరం ఎలాంటి కార్యక్రమాల ద్వారా ముందుకెళ్లాలి అన్న దానిపై నేతలు అంతా చర్చిస్తారు. చివరకు తీర్మానాలు చేసి ఆమోదిస్తారు. వాటి ప్రకారం పార్టీ భవిష్యత్తు కార్యాచరణ చేపడతారు. టీడీపీ అధికారంలో ఉన్నా లేకున్నా ఇదే పద్ధతి సాధారణంగా పాటిస్తుంటారు. పసుపు పండుగగా అభివర్ణించే mahanadu కు ఎంతో ప్రాధాన్యత ఉంది. అయితే కొన్నిసార్లు మాత్రం mahanadu ను నిర్వహించలేకపోయారు. 2014 ఎన్నికల్లో రాష్ట్ర విభజన తర్వాత టీడీపీ ప్రభుత్వమే ఏపీలో ఏర్పడింది. కానీ మే 16న ఫలితాలు రావడంతో ప్రభుత్వ ఏర్పాటుకు సమయం చాలదని mahanadu ను జరపలేదు. ఆ తర్వాత 2019 ఎన్నికల ఫలితాలు మే 23న వెలువడ్డాయి. అప్పుడు టీడీపీ ఘోర పరాజయం పాలవడంతో mahanadu ను ఆ ఏడాది నిర్వహించకుండా రద్దు చేశారు. ఇక ప్రపంచాన్ని వణికించిన కరోనా కారణంగా 2 ఏళ్ల పాటు పసుపు పండుగ జరగలేదు. 2024 ఎన్నికల ఫలితాల ముంగిట mahanadu వాయిదాపై అంతర్గతంగా పార్టీ నేతల్లోనే చర్చ సాగుతోంది. కొందరు mahanadu ను వాయిదా వేయటాన్ని సమర్థిస్తుంటే మరికొందరు మాత్రం అలా ఎందుకు చేశారు, దాని వెనుకున్న కారణాలేమిటి అన్న ఆలోచన చేస్తున్నారు. అయితే మరికొద్ది రోజుల్లో ఎన్నికల ఫలితాలు వస్తాయనగా టీడీపీ అధినేత తీసుకున్న నిర్ణయానికి గల కారణాలను ఓసారి విశ్లేషిస్తే mahanadu నిర్వహణకు ఎన్నికల ఫలితాలకు మధ్య పెద్ద గ్యాప్ లేదు. రిజల్ట్స్ వచ్చిన తర్వాత అయితేనే మంచిదన్న అభిప్రాయం మెజారిటీ వర్గాల్లో వ్యక్తమవడంతోనే చివరకు వాయిదా మొగ్గు చూపినట్టు తెలుస్తోంది. ప్రతి ఏటా మే 27, 28, 29 తేదీల్లో tdp mahanadu నిర్వహిస్తున్నా ఈసారి ఎన్నికల హడావిడి ఉండటంతో టీడీపీ అధినేత వాయిదా నిర్ణయం తీసుకున్నారని పార్టీ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. అయితే mahanadu ను మళ్లీ ఎప్పుడు నిర్వహిస్తారన్న అంశంపై త్వరలోనే వెల్లడిస్తామని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి.